గారు ఇద్దరు క్లోజ్. తను కూడా వాళ్ళు కూడా డైరెక్షన్ చేయించాలని. సో అప్పుడు వాళ్ళు కుమార్ వచ్చేసి నువ్వు balakrishna గారితో సినిమా అనుకున్నారు కదా, అది మేము చేస్తాం ప్రొడక్షన్ అని వస్తే, నేను ఇప్పుడు ఆ మూడ్లో లేనని చెప్పా. ఆ మూడ్లో లేను, నేను వేరే కథ చేయాలనుకుంటున్నాను, నా ఫస్ట్ సినిమా ఇదే చేయాలనుకుంటున్నాను. అందుకే 3 సంవత్సరాలు ఆగా ఆ సినిమా కోసం.
బా.
ఫస్ట్ సినిమా, నా సినిమా ఇంకా ఫస్ట్ సినిమా అనేది ఇదే అని ఫిక్స్ అయిపోయాను. అది ఎప్పుడు చేసినా ఓకే, ఇది సినిమా చేస్తే నా జీవితం ధన్యమైనట్టే అనుకుంటున్నాను యాజ్ ఏ డైరెక్టర్గా, ఫిల్మ్ డైరెక్టర్గా అని అంటే కథ చెప్పు, కథ చెప్పు అన్నాడు. ఆయనకు ఒక పావు గంట చెప్పేసరికి చాలా ఎగ్జైట్ అయ్యాడు. చాలా బాగుంది శంకర్, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది సినిమా, కొత్తగా ఉంటుంది నేపథ్యం ఇవన్నీ కూడా, ఇది మనం చేద్దాం అన్నాడు. అంటే చూసుకోండి అని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి సెల్వమణి గారు కథ వింటారన్నాడు. ఏంటి ఆయన ప్రొడక్షన్ చేస్తా అంటున్నాడు, నేను ఊరికి లైన్లా చెప్పాను 2 నిమిషాలు, వెళ్ళి నేను కథ వింటానంటే ఒక 3 డేస్ ఆగండి అని చెప్పేసి 3 డేస్ తర్వాత వెళ్ళి కథ చెప్పా, ఒక 1.5 అవర్ కథ చెప్పా. ఒక 5-6 సార్లు ఏడ్చాడు ఆయన. ఎందుకంటే వాళ్ళకి ఆ ఎల్టీటీ నేపథ్యం ఇది ఉంటుంది కదా, కాబట్టి బాగా కనెక్ట్ అయ్యాడు.
నేపథ్యం ఉంది
ఏడ్చి, శంకర్ అద్భుతంగా ఉంది సినిమా, నేను ప్రొడక్షన్ చేస్తాను, నేను డైరెక్టర్ కదా ప్రొడ్యూసర్ అవుతున్నాను, నువ్వేం ఫీల్ అవ్వకు, కంప్లీట్ ఫ్రీడమ్ ఉంటుంది అని అంటే ఓకే సార్ thank you అన్నాం. క్యారెక్టర్స్ ఎవరంటే కృష్ణ గారు ఒక character, naxalite character, police character ఎవరిని పెడదామని ఆలోచిస్తుంటే మమ్ముటి ఎలా ఉంటాడన్న ఆయనే, అసలు అద్భుతంగా ఉంటుందన్న. అప్పుడే ఆయనతో సినిమా చేస్తున్నాడు సెల్వమణి గారు, చాలా బాగుంటుంది అని అంటే సరే మమ్ముటి గారికి టైం తీసుకోవడం కథ చెప్తా అన్నాడు. చెప్తానన్న. నెక్స్ట్ డే ఈవినింగ్ రమ్మన్నాడు ఆయన మద్రాసులో. వెళ్ళి కథ చెప్తే చాలా బాగుంది, సెల్వమణి గారు ఫోన్ చేసి నేను చేస్తున్నాను చాలా బాగుంది అన్నాడు. వాళ్ళకి అసలు ఎక్సైట్మెంట్ అనమాట, ఎందుకంటే చాలా నస ఉంటుందట.
ఎవరు మమ్ముటి?
1 2 3 4 చెప్తూనే ఉండాలట. ఇంత ఫాస్ట్గా అయిపోయింది ఎక్సైట్మెంట్. ఇంకో క్యారెక్టర్ రోజా, ఇంకో క్యారెక్టర్ రాధిక. రాధిక గారికి వెళ్ళి చెప్పాను, రాధిక గారు చాలా బాగుంది కదా నేను చేస్తున్నాను అంది. అసలు ఇంకెవరు డబ్బులు అడగట్లేదు, డబ్బుల గురించి కూడా మాట్లాడట్లేదు. సెల్వమణి గారికి మంచి Boost వచ్చింది.
<clears throat>
ఇక తర్వాత సెకండ్ హీరో క్యారెక్టర్ ఎవరు, కొడుకు క్యారెక్టర్ అంటే ప్రశాంత్, నాకు బాగా ఫ్రెండ్ ప్రశాంత్ చేస్తాను. అప్పటికి వాళ్ళ మధ్యలో ఏదో చిన్న గ్యాప్ ఉంది.
ఎవరికి?
సెల్వమణి గారికి ప్రశాంత్కి. వాళ్ళు చెంబరుత్తి అని ఒక సినిమా చేశారు.
చెంబరుత్తి చేశారు కదా.
అప్పుడు ఏదో చిన్న డిస్టర్బెన్స్ ఉన్నట్టుగా ఉంది ఇద్దరి మధ్యలో. ఆయన ఎందుకు మళ్ళీ కొత్త పెట్టుకోను, లేదు ఆ క్యారెక్టర్ బాగుంటాడు అంటే నేను మాట్లాడను అన్నాడు. నేను మాట్లాడతాను. నేను త్యాగరాజన్తో మాట్లాడితే వాళ్ళకు నా మీద చాలా ఇంట్రెస్ట్. తొలిముద్దు కోడైరెక్టర్ చేసినప్పుడు బాగా వాళ్ళు కూడా నన్ను డైరెక్టర్ చేయాలని చాలా ట్రై చేశారు.
అవును, అతను రెడ్డి గారు తొలిముద్దు
ఆ సినిమా కో డైరెక్టర్ కదా నేను, ప్రశాంత్ హీరో. సో వాళ్ళ ఫాదరు చాలా కనెక్ట్ అయ్యాడు, డైరెక్టర్ చేయడానికి ట్రై చేసేవాడు. సో తమిళ్లోనే చేయాలనేది ముందు ప్లాన్ చేసి ఒక కథ అనుకున్నాము. అనుకున్న తర్వాత ప్రొడ్యూసర్ బ్యాక్అవుట్ అయ్యాడు.
సో జరిగాయి చాలా స్ట్రగుల్లో చాలా జరిగాయి.
అదే నేను అబ్జర్వ్ చేసేవాడిని అవన్నీ.
వెళ్ళటం వెనక్కి రావటం, వెళ్ళటం వెనక్కి రావటం చాలా జరిగాయి.
అవును.
బట్ ఆ రిలేషన్ అయితే కంటిన్యూ అవుతా ఉంది. అంటే ఒక ప్రాజెక్ట్ సెట్ అయినా అవ్వకపోయినా కూడా ఆ రిలేషన్ కంటిన్యూ అవుతా ఉంది. ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది అందరికి. వెళ్ళి ఇట్లా అంటే ప్రొడ్యూసర్ ఎవరు అన్నాడు. అంటే సెల్వమణి గారు అని. సరే నువ్వు కథ చెప్పు అన్నాడు. చెప్పా. చాలా బాగుంది డాడీ అసలు. ఇద్దరు విన్నారు తండ్రి కొడుకులు. అంటే శంకర్ చూసుకుంటాడు నీకేం ప్రాబ్లం అన్నాడు. చెప్పా నేను చూసుకుంటాను ప్రశాంత్ వదిలేయమని. తను హ్యాపీ ఫీల్ అయ్యాడు. మాకేం ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే ఆ డేట్లు గీట్లు ప్రెషర్ రాకుండా చూసుకోమన్నాడు. నేను చూసుకుంటాను అన్నాను. రాధిక్ గారు ఓకే, రోజా ఓకే. రోజా కథ కూడా చెప్పలే అప్పటికి ఇంకా.
అదే
తర్వాత లాస్ట్లో రోజాకి డైనింగ్లో కూర్చొని చెప్పా. అసలు అన్నం తినకుండా ఏడ్చేసి అన్నం పక్కన పెట్టి ఏడ్చి మళ్ళీ తిని మళ్ళీ అంత మూవ్ అయింది.
మూవ్ అయింది.
సో కృష్ణ గారికి చెప్పాలి ఇక కథ. ఇక మేజర్ టాస్క్ అది.
అదే మేజర్ టాస్క్ ఏమో.
బిఆర్ రాజు గారికి ఫోన్ కొడతా ఉన్నాను. బిఆర్ రాజు గారు రోజా డేట్లు కూడా తనే చూస్తున్నాడు.
అవును.
సో ఏంటంటే ఎల్లుండి వస్తున్నాడు, నువ్వు రెడీగా ఉండు అన్నాడు. కృష్ణ గారు షూటింగ్కి వచ్చాడు, సాంగ్ షూటింగ్కి మద్రాస్కి. అక్కడ బొటానికల్ గార్డెన్లో షూటింగ్ జరుగుతూ ఉంది. రాజుగారు ఫోన్ చేసి అక్కడ సాంగ్ జరుగుతూ ఉంది.
అదే మౌంట్ రోడ్ బొటానికల్ గార్డెన్.
రాజుగారు ఫోన్ చేసి ఇట్లా నువ్వు ఒక్కడే వస్తావా కుమార్ గారిని తీసుకొస్తావా అంటే మీ ఇష్టం ఎట్లయినా పర్లేదు అంటే కాదు కాదు నువ్వు ఒక్కడే రా అన్నాడు ఫస్ట్. మరి ఆయనకి ఏమనిపించింది చెప్పుంటాడు కదా కృష్ణ గారికి.
అవును.
సరే అని వెళ్ళాను నేను. వెళ్ళి సార్ ఇట్లా నేను డైరెక్ట్ ఆయన దగ్గర పనిచేసాను, నేను ఆయన దగ్గర అసోసియేట్గా పనిచేసాను. ఆయన డైరెక్షన్లో, ఆయన హీరోగా సినిమాలకు అసోసియేట్గా చేశా, ఆయన డైరెక్షన్ కూడా అసోసియేట్గా చేశా ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడు కృష్ణ గారి దగ్గర.
ఓ అదే కొడుకు దిద్దిన కాపురం, బాలచంద్రుడు, రిక్షావాలా.
అవి తర్వాత రిక్షావాలా అని చేశా, చేశా, దాని అసోసియేట్గా చేశా.
ఓకే.
సో చాలా ఆ క్లోజ్ ఇది ఉంది నా మీద, చాలా మంచి ఇంప్రెషన్ ఆయనకి. ఆ ఇంప్రెషన్తోనే ఒక సినిమా డిలే అవుతా ఉంటే ఆ ప్రొడ్యూసర్లు పిలిచి శంకర్ని పెట్టుకోండి కో డైరెక్టర్గా ఫాస్ట్గా అయిపోద్దని నేను పెట్టుకోగానే మీరు 2 నెలల రోజులు షూటింగ్ కంప్లీట్ చేయించాను.
ఇంటింటి దీపావళి కూడా చేశారు దానికేనా?
ఇంటింటిది దానికే.
ఓకే.
ఆ కాంబినేషన్ కుదరట్లేదు. ఇప్పుడు కృష్ణ గారు, రమేష్ బాబు, దివ్యభారతిని, రూపా గంగూలీ, ఈ కాస్టింగ్లో ఎక్కడ కాంబినేషన్ సెట్ అవ్వట్లేదు. ఆ కో డైరెక్టర్లను పెట్టుకుంటే వాళ్ళు నాయిలే నా స్వర్గం.
అది నా ఇల్లే నా స్వర్గం, సారీ, ఇంటింటి దీపావళి వేరు, విజయలలిత గారు వాళ్ళు చేశారు.
ఇంటింటి దీపావళి వేరు, అది వెరీ ఎర్లీ, వెరీ ఎర్లీ అది. ఆ సినిమాకే కృష్ణ గారు రికమెండ్ చేశారు. చేసి శంకర్ని పెట్టుకోండి ఇది చాలా స్పీడ్గా అవుతుందని. అప్పుడు ఇంకా రమేష్ బాబుతోనూ కృష్ణ గారితో నేను డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యామని డైరెక్ట్గా డేట్లు మ్యాచ్ చేసుకొని టోటల్గా చేసి 1.5 మంత్లో కంప్లీట్ సినిమా కంప్లీట్ చేయించా.
అవును.
సో అట్లా చాలా మంచి ఇంప్రెషన్ నా మీద ఆయనకి. సరే కలిసిన తర్వాత నేను డైరెక్టర్ అవుతున్నాను సార్, మీ బ్లెస్సింగ్స్ కావాలంటే ఓ కంగ్రాట్స్ అది అన్నాడు. ఆయన మామూలుగా అంత ఎగ్జైట్మెంట్ ఉండదు ఆయనకి, న్యాచురల్గా ఉంటాడు ఆయన.
ఏముండదు ఆయనకి. అవును, న్యాచురల్గా.
సరే అయిపోయింది. ఏంటి అన్నాడు. ఏంటి మరి అన్నాడు. కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఏంటి మరి అన్నాడు. రాజుగారు చెప్పరా మ్యాటరు చెప్పుంటాడు నేను అనుకుంటున్నాను. అదే సార్ రాజుగారితో మాట్లాడాను, నా రాజు ఏం చెప్పలేదు అన్నాడు. వస్తున్నావు అన్నాడు, రమ్మన్నాను, అందుకనే కుమార్ వద్దని ఉంటాడని నా డౌటు.
ఓకే.
వస్తున్నాను రమ్మన్నాను, ఇట్లా డైరెక్టర్ అవుతున్నాను అంటే రమ్మన్నాను. ఎవరెవరు కాస్టింగ్ అన్నాడు.
అంటే మీది ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంది సార్ అన్న. నేను ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఏం చేయట్లేదా ఇప్పుడు అన్నాడు. సార్ సార్ మీకు కాదు సార్, అది చాలా గొప్ప క్యారెక్టర్ అండి, అది గుండెల్లో నుంచి వచ్చిన క్యారెక్టర్ అది, అది చాలా నా డ్రీమింగ్ క్యారెక్టర్ అది, అది మీరే చేయాలి. నేను అల్లూరి సీతారామరాజు చూసి మీ ఫ్యాన్ అయ్యాను కాబట్టి అది అట్లాంటి క్యారెక్టర్ అంటే, లేదా నేను క్యారెక్టర్లు చేయట్లేదు అన్నాడు. అందుకని ఈలోపు షాట్ రెడీ అన్నారు. వెళ్ళిపోయాడు సార్, వాళ్ళు షాట్ చేసి వచ్చాడు. తర్వాత ఓ పని చేయండి సార్, నేను మీ దగ్గర పనిచేశాను కదా, మీ డైరెక్షన్లో పనిచేశాను కదా, నేను 5 నిమిషాలు నాకు కథ చెప్తాను, బాగుందో బాగాలే చెప్పి పంపించండి సార్, నాదన్నా హ్యాపీగా ఉంటుంది నాకు అన్నాను. అదే చెప్పు చెప్పు 5 నిమిషాలు కథ చెప్పు నాకు అని అన్నాడు. మొదలుపెట్టా 45 మినిట్స్ చెప్పా.
అబ్బా!
షార్ట్ లేదు, వాళ్ళు బ్రేక్ చేసుకున్నారు, హీరోయిన్ షాట్ తీసుకోమన్నాడు. మధ్యలో ఎవరు వస్తే హీరోయిన్ షాట్ తీసుకోమన్నాడు. రాజుగారికి దూరం నుంచి చూస్తున్నాడు, పడేస్తున్నాడు, అయిపోయాడు కృష్ణ గారు అని.
<laughs>
ఈలో కుమార్లు తెచ్చాడు. మొదలు పెట్టగల కుమార్ అయిపోయిన తర్వాత లేచి షేక్ హ్యాండ్ ఇచ్చి ఇట్లా గట్టిగా పట్టుకొని, ఆయనకు అసలు అంత ఎగ్జైట్మెంట్ ఏమి ఉండవు,
దగ్గరికి రానివ్వరు, ఆయన ఎవరు దూరంగా ఉంటుంది,
అసలు ఉండవు. ఫస్ట్ టైం ఇట్లా పట్టుకొని ఎక్స్ట్రాడినరీగా ఉంది, నేను ఈ క్యారెక్టర్ చేస్తున్నాను అనగానే కుమార్ పరిగెత్తుకొచ్చాడు. పరిగెత్తుకొచ్చాడని, నేను ఈ సినిమా చేస్తున్నాను చెప్పండి సెల్వమణికి, నాకు రెమ్యునరేషన్ వద్దన్నాడు డైరెక్ట్గా. అది ఎంత 15 రోజుల క్యారెక్టర్ ఉంటుంది, నాకు రెమ్యునరేషన్ వద్దు, తర్వాత ఎప్పుడైనా చూసుకోండి అన్నాడు. అసలు వాళ్ళకి అర్థం కాలే. రాజుగారికి కూడా మనల్ని డైరెక్టర్ చూడాలని ఉండేది, బి రాజు గారు.
అవును,
మన రూమ్కి వచ్చేవాడు అక్కడే కదా సిట్టింగ్ అక్కడ గిరి మీరు లేదంటే. సో అట్లా సెట్ అయింది. ఇంకా ప్రాజెక్ట్కి వచ్చేసరికి విపరీతమైన క్రేజ్ వచ్చింది. సో ఇది వచ్చేసరికి ఏమైందంటే వీళ్ళు సెల్వమణి గారితో సమరం తీసి లాస్ అయి ఉన్నారు.
అవును, అప్పుడే రోజా కాల్కి యాక్సిడెంట్ అయిపోవడం,
అసలు మొత్తం 100కి వెళ్ళిపోయింది, 0 కాదు మైనస్ 0కి వచ్చింది. సరే ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియట్లేదు. వాళ్ళు పాపం సిన్సియర్గా ట్రై చేస్తున్నారు ఫైనాన్స్ కోసం. ఇది చాలా మంచి ప్రాజెక్టు. మళ్ళీ నేను వెళ్ళి సెల్వమణి గారిని అడిగే పరిస్థితి లేదు. ఇంకేం చేయాలో తెలియక శూన్యంలో ఉన్నట్టుగా ఊళ్ళో ఉండిపోయారు. ఒక వారం తర్వాత నుంచి రవి కో డైరెక్టర్ ఫోన్ కొడతా ఉన్నాడు. అప్పుడంతా ల్యాండ్ ఫోన్లే కదా.
ఎవరు మన దేవినేని రవి?
రవి అర్జెంట్ కృష్ణ గారు రమ్మంటున్నారు ఆయన్ని. ఇప్పుడు వద్దులే రవి, ఎందుకంటే ఆ సినిమా చేయాలంటున్నాడు, అర్జెంట్ రమ్మంటున్నాడు. నేను
మన దగ్గర ఏమో ప్రొడ్యూసర్ లేడు,
రమ్మంటున్నాడు అని అంటే ఇప్పుడు మూడు లేదులే రవి అన్నాను. మళ్ళీ రెండో రోజు ఏంటి పిచ్చా నీకు మూడు లేదంటావు, నా స్ట్రగుల్ అంతా రవి కూడా తెలుసు, ఎందుకంటే వాళ్ళు కూడా కుమారులతో బాగా రెగ్యులర్ టచ్లో ఉండేవాళ్ళు.
అవును అవును అవును.
పిచ్చా నీకేమన్నా అంటే, మూడు లేదు రవి అంటే, అట్లా మూడోసారి ఫోన్ చేసాడు మూడో రోజు. సరే ఎల్లుండి వస్తున్నానులే అన్నాను. సరే నెక్స్ట్ మార్నింగ్ బయలుదేరి హైదరాబాద్కి వచ్చా. రవి వచ్చి స్కూటీ వేసుకొని తీసుకెళ్ళాడు పద్మాలయకి. డోర్ ఓపెన్ చేస్తే అసలు ఒక 20 మంది ఉన్నారు. మొత్తం చూసేసరికి ఏదో మీటింగ్లో వెనక్కి వెళ్ళిపోయాం. డోర్ మామూలుగా అయితే క్యాజువల్గా వెళ్ళిపోతాం కదా, అలవాటుగా నాకు పద్మాలయ. చూసేసరికి చాలా మంది ఉన్నారు. సరే సార్ మళ్ళీ వస్తాను బయటకు వచ్చా. కాదు కాదు నీకోసం వెయిటింగ్ అన్నాడు కృష్ణ గారు. తీసి ఏంటంటే నీకోసం వెయిటింగ్ అందరిని పిలిచిండ్రా కథ చెప్పన్నాడు.
hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.